టీఎస్ డబల్ నైన్కి స్వాగతం. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమేనని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు పేర్కొన్నారు. సోమవారం కొత్తపల్లిలోని ఓ ఫంక్షన్ హాల్లో మాదిగ ఉపకులాల ఆత్మీయ సమ్మేళన సభలో పాల్గొని ఆయన మాట్లాడారు. కుల గణనపై తీర్మానం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందని అన్నారు. అందరికీ న్యాయం చేసేది ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. అనంతరం పాపన్నపేటలో ఓ వస్త్ర దుకాణం ప్రారంభించారు. తదనంతరం పాపన్నపేట తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి అధికారులు సమన్వయంతో పనిచేయాలని వారికి సూచించారు. ఇందులో భాగంగా ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు పుర్ర ప్రభాకర్, ఉమ్మడి జిల్లా వ్యవస్థాపకులు అల్లారం రత్నయ్య, జిల్లా నాయకులు బాలరాజు, మండల కార్యదర్శి అల్లారం సుమన్, కాంగ్రెస్ నాయకులు ప్రభాకర్ రెడ్డి, గోవింద నాయక్, ఆకుల శ్రీనివాస్, ప్రశాంత్ రెడ్డి, గౌస్, క్యార్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
రాజకీయ శక్తులతోటి పునరేకీకరణ కోసం అనేక పార్టీలకు తలుపు తట్టి చివరికి న్యాయస్థానంలో కేసు వేసిన తర్వాత తీర్పు తుది తీర్పు వచ్చి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఇంకా మాదిగ ఎంపీఎస్ అనేక సంఘాలు పోరాటం చేసిన తర్వాత మొన్ననే ఎస్సీ వర్గీకరణ చట్టం కోసం సుప్రీంకోర్టు తీర్పు రావడం జరిగింది. ఈ సుప్రీంకోర్టు తీర్పు కోసం ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చొరవ తీసుకుని కోర్టులో అడ్వకేట్లకు మరి ఏదైతే మన రాష్ట్రం యొక్క అసెంబ్లీలో తీర్మానం కానీ ఇంకా మిగతా విషయాల్లో సహకరించి వర్గీకరణలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మాదిగల వెంటున్నదని నిరూపించినాడు. అలాగే ముఖ్యంగా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీ అంటే దళిత అట్టడుగు వర్గాల వారిని ముందుకు తీసుకుపోయే విధంగా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ముందుంది. స్వర్గీయ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు మొదలుకొని ఈ దేశంలో సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి భూస్వాముల నుండి మిగులు భూమిని సేకరించి ఆ ఆ సేకరించిన భూమిని మరియు ప్రభుత్వ భూములను కలుపుతూ అంతమందికి దళితులకు, గిరిజన మన
ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి విచ్చేసిన మా పాపన్నపేట్ మండల్ ముఖ్య నాయకులకు, మా సంఘం నాయకులకు, అదేవిధంగా నా ముందున్నటువంటి మహిళా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరూ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీ అందరికీ తెలుసు, గత పదేళ్ళు మన మాదిగలను మన దళితులను కూడా పట్టించుకోలేదు. దళిత బంధు పేరు మీద మనం ఏ విధంగా మోసం చేసిందో నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. ఏదో మాట చెప్పాలా, ఆడపడి ఆడపడి ఇయ్యాలా, పదేళ్ళు గడిచిపోయింది. ఇంతకు ముందు మరి ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తెచ్చి మరి మిగిలిన మిగిలిన భూములను మన దళితులకు, మన బడుగు బలహీన వర్గాలకు, మన పేదలకు ఇచ్చిన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం. అదేవిధంగా మరి మొన్ననే కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల రెండు రెండు వేల పదమూడులో మరి S P S C S T sub plan తెచ్చింది కూడా మరి మన కాంగ్రెస్ ప్రభుత్వమే అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే కాకుండా మరి మనం మొన్ననే మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి కుల కుల వర్గీకరణ కూడా మన తీర్మానం చేసిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇవాళ దళితులకు, మాదిగలకు, మన బడుగు బలహీన వర్గాలకి మరి ఎప్పుడు కూడా మరి పనిచేసి వాళ్ళ సమస్యలు తీర్చిన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మన దళితుల కోసం, మన మాదిగల కోసం గట్టిగా కొట్లాడతాం. అన్ని విధాలుగా మరి అన్ని సమస్యలు, మీ అన్ని కష్టాలు కూడా తీర్చే బాధ్యత మాది అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఇలా ఎక్కువ మాటలు చెప్తలేదు, నేను కూడా అలసిపోయినా, మీరేమో ఇప్పుడు ఇంటికి వచ్చి వెళ్ళిపోతుంది. నాకు సాయంత్రం దాకా ప్రోగ్రాంలు ఉన్నాయండి, కనుపూర్ పోవాలా, మెదక్ పోవాలా, అన్ని తిరగాల, ఇంకా భోజనం కూడా చేయలేదు. కాబట్టి మీరు కూడా మంచిగా భోజనం చేయండి. ఏదైనా అన్ని కష్టాలు, అన్ని సమస్యలు తీర్చే విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మీ అందరూ కూడా మరి ఇంకొకసారి మాటిస్తూ, మరి ఏదైనా మాటలలో కాదు చేతలలో చేసి మరి మీ అందరూ కూడా చూపెడతామని చెప్పి మరి తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్. ఇంకొకసారి మళ్ళా కలుసుకుందాం, ఎక్కువసేపు మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. అన్ని సమస్యలు కూడా మరి పరిష్కారం తెచ్చే విధంగా మరి మేము పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ జై భీమ్.